నమస్కారం. ఈనాటి దినఫలం కార్యక్రమానికి స్వాగతం. మేషరాశి వారు ఈరోజు ముఖ్యమైనటువంటి వ్యక్తులతో సమావేశం అయ్యేందుకు ప్రయత్నాలు చేస్తుంటారు. వివిధ రూపాల్లో అప్పుల భారాలు పెరగకుండా జాగ్రత్తలు పడాలి. అనవసరమైనటువంటి ఖర్చులు ఇబ్బందులకు దారితీస్తూ ఉంటాయి. కుటుంబ పరిస్థితులను జాగ్రత్తగా మీరు గమనించుకుంటూ ఉండాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీమన్నారాయణుడు. మీరు చేయవలసిన పూజ విష్ణుమూర్తి స్వామివారిని తులసీ దళములతో పూజించండి. వృషభ రాశి వారు ఈరోజు అన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రుత్వాలు పెరుగుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో అధికారిక పరమైనటువంటి పర్యటనలు ఉంటాయి. మీరు తీసుకునేటటువంటి కొన్ని నిర్ణయాలు ఇతరులకు ఇబ్బంది కలిగించేటటువంటి విధంగా ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ చంద్రశేఖరాష్టకమును పారాయణం చేయటం మంచిది. మిథున రాశి వాళ్లకు ఈరోజు గతంలో ఎదుర్కొన్నటువంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో వాటి కోసమై పరిష్కారాలను అన్వేషిస్తుంటారు. చక్కని మార్గాలు కూడా లభిస్తూ ఉంటాయి. అనవసరమైనటువంటి వివాదాల జోలికి వెళ్ళకూడదు. ఇతరులతో మీకున్నటువంటి అనుబంధాలను కొనసాగిస్తూ ఉండాలి. ఆర్థిక విషయాల్లో నియంత్రణ పాటించటం మంచిది. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీకృష్ణ పరమాత్ముడు. మీరు చేయవలసిన పూజ స్వామివారి అష్టకమును పారాయణం చేయటం, వెన్నను నివేదన చేయటం మంచిది. కర్కాటక రాశి వారు తాము చేపట్టేటటువంటి పనుల్లో ఆటంకాలు, విభేదాలు ఏర్పడకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ధైర్యంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తూ ఉంటాయి. ఇతరమైనటువంటి మార్గాల ద్వారా ధనాన్ని సంపాదించే ప్రయత్నాల్లో ఇబ్బందులు కనిపిస్తున్నాయి. నిజాయితీగా ధర్మబద్ధంగా వ్యవహరించండి. గౌరవాలు పెరుగుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం పరమేశ్వరుడు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి పంచామృతములతో అభిషేకము నిర్వహించండి. సింహరాశి వాళ్లకు ఈరోజు ఉద్యోగ వ్యాపార కార్యక్రమాల్లో అనుకూలతలు పెంచుకుంటూ ఉంటారు. విలువైనటువంటి వస్తువుల విషయంలో జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. ప్రభుత్వ రంగంలో ఉన్నటువంటి పెద్దవారిని కలుసుకుంటూ ఉంటారు. అలాగే రాజకీయపరమైనటువంటి పోటీతత్వంలో జాగ్రత్తగా వ్యవహరించండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ దక్షిణామూర్తి స్వామివారు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి గన్నేరు పుష్పాలతో పూజించటం మంచిది.
కన్యారాశి వార్లకు ఈరోజు అనుకూలంగా ఉంటుంది. పెద్దవారి సహకారాలు లభిస్తుంటాయి. చేపట్టిన పనులు కూడా విజయవంతం అవుతుంటాయి. రాజకీయ అధికారిక పరమైనటువంటి సమావేశాలు ఉండవచ్చు. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ మహావిష్ణువు. మీరు చేయవలసిన పూజ స్వామివారికి అర్చన నిర్వహించి పేదవారికి కూరగాయలు దానం చేయండి. తులారాశి వార్లకు ఈరోజు ఇతరులతో మాట్లాడే సందర్భంలో సంయమనంతో వ్యవహరిస్తుండాలి. ఏమాత్రం కూడా మీరు ఎదుటి వారిని తక్కువ చేయటం కానీ విమర్శలు చేయటం కానీ చేయకూడదు. అలాగే మీ గౌరవాలను పెంచుకునే ప్రయత్నాలు చేస్తుండాలి. అనవసరమైనటువంటి ఖర్చులు ఇబ్బంది పెడుతుంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం మహాలక్ష్మి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ ధనలక్ష్మి పూజను నిర్వహించండి. వృశ్చిక రాశి వార్లకు అన్ని విధాలుగా కలిసి వస్తుంది. చేపట్టిన పనులు సకాలంలో పూర్తి చేసుకుంటారు. వ్యాపార వ్యవహారిక విషయాల్లో గతం కంటే భిన్నమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. తెలివితో తీసుకునేటటువంటి నిర్ణయాలు, కార్యక్రమాలు మేలు చేస్తుంటాయి. వివిధ రూపాల్లో కుటుంబపరమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం భవానీ అమ్మవారు. మీరు చేయవలసిన పూజ అమ్మవారి అష్టకమును పారాయణం చేయండి. ధనుసు రాశి వార్లకు ఈరోజు అనుకూలతలుంటాయి. శుభవార్తలు కూడా వినే పరిస్థితి ఉంటుంది. ధైర్యంతో తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉంటాయో అవి మీకు ప్రయోజనకరంగా మారిపోతూ ఉంటాయి. వ్యాపారాలను విస్తరింపచేసేందుకు ఆలోచనలు చేస్తుంటారు. సామాజిక గౌరవాలు కలిసి వస్తాయి. ఈరోజు మీకు అనుకూలించే దైవం కనకదుర్గా అమ్మవారు. మీరు చేయవలసిన పూజ దుర్గా సప్తశ్లోకి పారాయణం చేయటం మంచిది. మకర రాశి వార్లకు ఈరోజు వృత్తిపరమైనటువంటి అంశాలు అన్ని విధాలుగా కలిసి వస్తుంటాయి. వేరువేరు రూపాలలో మీకు రావలసిన బాకీలను వసూలు చేసుకుంటారు. ప్రణాళికాబద్ధంతో కూడిన కార్యక్రమాలు ఉంటుంటాయి. వృత్తిపరమైనటువంటి ఆటంకాలు ఏర్పడకుండా ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సత్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ తులసి అర్చన నిర్వహించండి. కుంభరాశి వార్లకు ఈరోజు వివిధ రూపాల్లో పనులు పూర్తి అవుతుంటాయి. ఆహార విహారాదుల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ప్రయత్న లోపాలు లేకుండా సంఘపరమైనటువంటి కార్యక్రమాలు చేపడుతూ ఉండాలి. ఆర్థికపరమైనటువంటి బలాబలాలు పెంచుకునేందుకు తీవ్రంగా ప్రయత్నం చేస్తుంటారు. కుటుంబ పెద్దల యొక్క ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాలి. ఈరోజు మీకు అనుకూలించే దైవం సూర్యనారాయణ స్వామివారు. మీరు చేయవలసిన పూజ ఆదిత్య హృదయమును పారాయణం చేయండి.
మీనరాశి వార్లకు ఈరోజు ముఖ్యమైనటువంటి వార్తలు అందుతుంటాయి. దూర ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులతో సమావేశమయ్యే ప్రయత్నం చేస్తుంటారు. పలు రకాల చర్చలు, సమావేశాలు ఏవైతే ఉంటాయో వాటిల్లో ఒప్పందాలు కుదుర్చుకునే ప్రయత్నం కూడా చేస్తుంటారు. రాజకీయపరమైనటువంటి ఖర్చులు పెరుగుతుంటాయి. జాగ్రత్తగా ఉండండి. ఈరోజు మీకు అనుకూలించే దైవం శ్రీ విశాలాక్షి అమ్మవారు. మీరు చేయవలసిన పూజ విశాలాక్షి అమ్మవారి స్తోత్రమును పారాయణం చేయటం, పేదవారికి అన్నదానం చేయటం మంచిది. ఇవి ఈనాటి దినఫలం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.